Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. త్వరలోనే కోటసత్తెమ్మ ఆలయ దీర్ఘకాలిక అభివృద్ధికి శ్రీకారం, మంత్రి కందుల దుర్గేష్. ప్రతిష్టాత్మక Akhanda Godavari project అంతర్భాగంగా ప్రఖ్యాత కోటసత్తెమ్మ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. ఆషాఢమాసం చివరి ఆదివారం సందర్భంగా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు రూరల్ మండలంలోని తిమ్మరాజుపాలెంలో కొలువై ఉన్న ప్రసిద్ధ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం శ్రీ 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 కోటసత్తెమ్మ ఆలయంలో శాకాంబరిగా దర్శనమిచ్చిన అమ్మవారిని మంత్రి కందుల దుర్గేష్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, వేద పండితులు మంత్రి దుర్గేష్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆషాఢ మాసోత్సవాల సందర్భంగా శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి మంత్రి దుర్గేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి దుర్గేష్కు ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు అమ్మవారి చిత్రపటాన్ని బహూకరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ శంకుచక్ర గద అభయహస్త యజ్ఞోపవేదధారిణిగా ఏకశిల స్వయంభూ విగ్రహంతో త్రిశక్తి స్వరూపిణిగా కొలువైన కోటసత్తెమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం మనసుకు తృప్తినిచ్చిందన్నారు. కొలిచిన వారికి కొంగు బంగారమై నిలిచే కోటసత్తెమ్మ అమ్మవారు నేడు శాకాంబరిదేవి అలంకరణలో భక్తులందరికీ ఆశీర్వాదం అందిస్తూ ఉండడం శుభ సందర్భంగా అభివర్ణించారు. ఆషాఢమాసంలో శాకాంబరి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా నిడదవోలు ప్రాంత ప్రజలని, రాష్ట్ర ప్రజలకు సుభిక్షంగా ఉంచాలని, వేలాదిగా తరలివచ్చే భక్తులకు సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సహాయ కమిషనర్ వి హరిసూర్యప్రకాష్, ఆలయ వంశపారంపర్య ధర్మకర్త దేవులపల్లి రవిశంకర్, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కరీ సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి రావేర్యాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
ఓం ధారావరమంత్ర పుష్పం ఓం ధారావరస్తాశ్చమనాజహార ఏవం విద్వా
వారికి కొంగు బంగారమై నిలిచేటువంటి కోటసత్తెమ్మ తల్లి అమ్మవారు ఈరోజు శాకాంబరి దేవిగా అలంకరణతోటి భక్తులందరికీ కూడా ఆశీర్వాదం అందిస్తున్నటువంటి శుభ సందర్భంలో అమ్మవారిని దర్శించుకుని ఈ ప్రాంత ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా వేలాది మందిగా తరలొచ్చేటువంటి భక్తులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఇవాళ ఈ పరిసర ప్రాంతాల్లో కోటసత్తెమ్మ తల్లి వారి ఆలయం ఎంత ప్రసిద్ధిగాంచిందో మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ఆలయాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందనేటువంటి మాటని ప్రస్ఫుటంగా నమ్ముతూ, అందుకే రేపు Akhanda Godavari project ఏదైతే మనం గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో నిర్వహిస్తున్నామో ఆ ప్రాజెక్టులో అంతర్భాగంగా కోట సత్తెమ్మ తల్లి టెంపుల్ దగ్గర భక్తులకి వారి సౌకర్యార్థం కానీ ఇతరత్రా కానీ కొన్ని సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ప్రాజెక్టులో పొందుపరిచాం. త్వరలోనే ఆ కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతాయి. దాంతోపాటు ఇవాళ ముఖ్యమైనటువంటి అంశం, ఇక్కడ బయట వాటర్ లెవెల్ పెరిగితే ఆ డ్రైనేజీల్లోంచి వాటర్ ఆలయంలోకి వచ్చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకే దానికి సంబంధించి కూడా ఒక దీర్ఘకాలికమైనటువంటి పరిష్కారాన్ని చూడడానికి ఈ ప్రాజెక్ట్ ద్వారా కృషి చేస్తాం. దానికి ముందు ప్రస్తుతం ఈ తోరలన్నింటినీ కూడా క్లీన్ చేయించి నీరు బయటికి వెళ్లే విధంగా ఆ ఏర్పాటు కూడా తాత్కాలిక ప్రాతిపదిక మీద చేస్తాం. దీర్ఘకాలికంగా శాశ్వతంగా ఈ ఆలయానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, భక్తులకి వసతి కలిగే విధంగా సంపూర్ణమైనటువంటి అవకాశాలను తీసుకురావడానికి పర్యాటక శాఖ మంత్రిగా నేను గాని, మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడుపుతున్నటువంటి ఆ తల్లి గాని ఆ కార్యక్రమాలు చేయించుకుంటుంది అనేటువంటి మాటను నమ్ముతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ ఆలయాల యొక్క అభివృద్ధి కానివ్వండి, పర్యాటక ప్రదేశాల అభివృద్ధి కానివ్వండి, వీటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా చేపడుతున్నటువంటి శుభతరుణంలో మన కోట సత్తెమ్మ తల్లి వారి ఆలయాన్ని కూడా అద్భుతంగా రూపొందించడానికి ఓ ప్రయత్నం ప్రారంభిస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.